విశాఖ కూర్మన్నపాలెం ఎనభై ఆరవ వార్డు శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మంపాలెం ఆధ్వర్యంలో గౌరీ భవనం భూమి పూజ. ఈ భూమి పూజకు ముఖ్య అతిథులుగా విశాఖ జిల్లా గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ, రాష్ట్ర గవరం కమ్యూనిటీ చైర్మన్ మల్ల సురేందర్, గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవనరెడ్డి, కార్పొరేటర్లు.
విశాఖ కూర్మన్నపాలెం ఎనభై ఆరవ వార్డు శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మన్నపాలెం ఆధ్వర్యంలో గౌరీ భవనం భూమి పూజ. ఈ భూమి పూజకు ముఖ్య అతిథులుగా విశాఖ జిల్లా గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ, రాష్ట్ర గవర కమ్యూనిటీ చైర్మన్ మల్ల సురేందర్, గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్లు బొండా జగన్, లేల కోటేశ్వరరావు, పారిశ్రామికవేత్త థామ సుబ్బారావు. శ్రీ గౌరీ భవన్ భూమి పూజకు సంఘం పెద్దలు, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ గౌరీ భవనానికి అన్ని కులస్తులు అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా ఈ కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్నది. ప్రతి ఒక్క కమ్యూనిటీ వారు కూడా ఈ భవనాన్ని వారి వివాహాలు మరియు ఫంక్షన్లు జరుపుకొనుటకు వీలుగాను అన్ని రకముల సదుపాయాలు కూడా సమకూరుస్తామని శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మన్నపాలెం వారు చెప్పడం జరిగింది. శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మన్నపాలెం సంఘం సభ్యులు గౌరవ అధ్యక్షులు ఉల్లూరి శ్రీను, అధ్యక్షులు మల్లా అప్పలరాజు, సెక్రటరీ దొడ్డి సూర్యనారాయణ, క్యాషియర్ ఆడారి అప్పారావు, ముఖ్య సలహాదారులు సరగడం సత్యనారాయణ, కర్రి నాయుడు, గౌరవ సంఘ సభ్యులు, గౌరీ సంఘం పెద్దలు దొడ్డి రాము, బొడ్డేటి అప్పలనాయుడు, కాండ్రేగుల నాగేశ్వరరావు, రామపురం రాపేటి ప్రసాద్, మల్ల కాశీ, ఆళ్ల శ్రీను, కర్రి బాబురావు తదితర గౌరీ సంఘ కుటుంబ సభ్యులు మరియు మహిళలు కూడా పాల్గొనడం జరిగింది.
చిత్రమైన దినం. ఎందువల్లంటే కూర్మన్నపాలెం గౌరీ సేవా సంఘం వారు నూతనంగా ఒక నిర్మాణం, కళ్యాణ మండపం కడతామనే నిర్మాణంతో ఈరోజు గ్రామస్తుల్ని, గ్రామంలో అన్ని కులాల వారిని అందరినీ పిలిచి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేశారు. ఆ శంకుస్థాపన కార్యక్రమంలో దిగ్విజయంగా జరిగింది. మహిళలు, పెద్దలు, రాజకీయవేత్తలు, గ్రామంలో ఉన్న పురజనులు, గౌరీ జాతులు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేశారు. కానీ ఈ కూర్మన్నపాలెం గౌరీ సేవా సంఘంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఏదో భవనం కడదామని కృతనిశ్చయతో ఉన్నాం. కానీ ఈరోజు ఆ భగవంతుడి దయ వల్ల, ఆ గౌరీమాత దయ వల్ల అది సఫలమైనది. ఇది కేవలం గవర్లకొక్కరికే కాదండి కళ్యాణ మండపం. ఇక్కడున్న గ్రామంలో ఉన్న వాళ్ళకందరూ అందుబాటులో ఉండి అన్ని సదుపాయాలు ఉండి కలగజేసేలాగా కళ్యాణ మండపం నిర్మించడం జరుగుతుంది. ఇది ఒక జాతికి ఉద్దేశించింది కాదు, ఇది గ్రామస్తులందరికీ ఉపయోగపడే విధానంగా. ఈ పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు చాలా లోటుపాట్లు ఎక్కువగా జరుగుతున్నాయి. అందువల్ల ప్రజలకి అందుబాటులో ఉండి అతి తక్కువ ధరలో అతిగా ప్రజల్ని ఒక ఒక సేవ అండి. గౌరీ సేవా సంఘం అంటే ఒక సేవ. ఆ సేవలో ఇదో భాగంగా ఈ సేవ చేయడానికి ఈ నిర్మాణం చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యవర్గానికి అందరినీ మనం అభినందించాలి. అప్పలరాజు గారి కార్యవర్గానికి, లేదా తర్వాత నా అప్పలనాయుడు గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ పెద్దలతో సహకారం, అప్పుడు పురాతనంతో సహకారంతో వచ్చిన ఈ కళ్యాణ మండపం దిగ్విజయంగా జరిగింది. ఇది దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుని, ఆ గౌరీమాతని ప్రార్థిస్తూ ఇది తప్పక ఇదే రోజుని శంకుస్థాపన చేయాలనేది మా కుర్ర నిశ్చయం. ఎందువల్లంటే గౌరీమాత.
ముందుగా గౌరీ సోదరులకి, ఎక్కడున్న మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదములు. చాలా సంతోషం, ఈరోజు చాలా మంచి శుభపరిణామం. ముఖ్యంగా కార్తీక మాసం, కార్తీక మాసం వచ్చిందంటేనే మరి గౌరీ పరమేశ్వరులు గుర్తుకొస్తారు. మరి రాష్ట్రం నలుమూలల మరి కార్తీక మాసంలో గౌరీ పరమేశ్వరులు ప్రతిష్టాపించుకొని ఈ పూజలు నిర్వహిస్తూ మరి ఈరోజు కూర్మన్నపాలెం గౌరీ సంఘం ఆధ్వర్యంలో మరి చిరకాల కోరిక, ఎన్నో సంవత్సరాలు పెట్టి మరి ఒక సొంత కళ్యాణ మండపం నిర్మించుకోవాలన్నది చిరకాల కోరిక వారికి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏ వివాహాలైనా ఏ శుభకార్యాలైనా సరే మరి దూరంగా వెళ్ళి చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు మరి గౌరీ సంఘం ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేయడం చాలా శుభపరిణామం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మరి గౌరీ సోదరులు ఈ సంఘం వారు ఎంతో కృషితో అందరికీ ఉపయోగపడుతుంది. అంటే ఒక సంఘానికే కాదు, ఊర్లో ఎవరికైనా సరే ఏ వివాహం కార్యక్రమమైనా, ఏ శుభకార్యమైనా, ఏ జన్మదిన కార్యక్రమాలైనా మరి ఈ కళ్యాణ మండపం అందరికీ ఉపయోగపడుతుంది. మరి వచ్చే సంవత్సరం కల్లా ఈ కళ్యాణ మండపం పూర్తి స్థాయిలో మరి చక్కగా భగవంతుడి ఆశీస్సులతో పూర్తిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి వచ్చే సంవత్సరం కల్లా ఈ కళ్యాణ మండపం నిర్మాణం పూర్తి కావాలని మరి రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఓపెనింగ్ సమయంలో కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వ పరంగా కూడా మరి అవన్నీ కూడా పరిష్కరించే దిశగా అక్కడ మన శాసనసభ్యులందరూ కూడా అందరూ ఉన్నాం కాబట్టి మన మిత్రుడు కార్పొరేటర్ బండా జగన్ కానీ మన అందరూ కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఎటువంటి ఎటువంటి సహాయకాలు కావాలన్నా.
ప్రథమ పౌరులు మిత్రులు జగన్ గారికి, బీసీ గవర్ కార్పొరేషన్ చైర్మన్ మళ్ళా సురేంద్ర గారికి, ఇక్కడ విచ్చేసిన బా కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు శివాజీ గారికి, మా సోదరులందరికీ, మిత్రులకి, మా సంఘం సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇలా చెప్పిన వెంటనే ఫస్ట్ మా మిత్రులు జగన్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం బ్రదరు అని చెప్పిన వెంటనే ఒకటే చెప్పారు అతను, మంచి కార్యక్రమం చేస్తున్నారు మీరంటే చాలా ఫస్ట్ నుంచి మొట్టమొదటి నుంచి మిమ్మల్ని అభిమానించే మనిషిని నేను, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు చెప్పడం జరిగింది. అలాగే మా బ్రదర్ మా సురేంద్ర గారు కూడా మొన్న వెళ్ళి చెప్పిన వెంటనే మనం ఇది మన కులంది కాదు, ఇది అందరిది అని చెప్పి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా సంఘం తరపున మా అందరి తరపున వారికి ఒకటే మాట ఇస్తున్నా, మా అందరి యొక్క కృషి వన్ ఇయర్ అమ్మవారు మళ్ళీ అమ్మవారు వచ్చే విధంగా లోపే కట్టాలని ఆలోచనలో ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరూ ఏ విధంగా ఈనాడు చెప్పాము, ఏ విధంగా ఈరోజు మీడియా సమక్షంలో మాట ఇస్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా సాధారణ మనిషి కూడా మన గౌరీ కళ్యాణ మండపం ఉంది, గౌరీ కళ్యాణ మండపం ఉంది, దాంట్లో చేసుకుంటాం అనే విధంగా ఇక్కడ ఉంటాము. అంతే మీ అందరి సమక్షంలో ఈరోజు చెప్తున్నది మా సంఘం తరపున, మా అందరి తరపున, కూర్మ గౌరీ సేవా సంఘం అందరి తరపున ఒకటే మాట ఇస్తూ ఉన్నాము. అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అందరి రేటు కూడా అందుబాటులో ఉండే విధంగా పెద్దల్ని అందరినీ కలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. ఇక్కడికి వచ్చి ఇచ్చేసినటువంటి సురేంద్ర దొడ్డి రాము, మొట్టమొదట మన దొడ్డి రాము వచ్చిన వెంటనే దొడ్డి రాము గారు ఓ లక్ష రూపాయలు ప్రకటించారు. అలాగే బ్రదర్ కూడా సురేంద్ర అంటే ఇరవై.
ఈరోజు మీడియా మిత్రులతో చూసే మీడియా మిత్రుల ద్వారా అందరూ తెలియపరిచేది ఏంటంటే, ఎనభై ఏడవ వార్డు ప్రాంతం కూర్మన్నపాలెం గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నూతన భవన నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. దీనికి రాజకీయ నాయకులు, కుల సంఘ నాయకులు అనేక మంది రావడం జరిగింది. ఇది గౌరీ సేవా సంఘం వారి కళ. ఎందుకంటే అప్పుడు గణబాబు గారు నాడు గణబాబు గారు ఎమ్మెల్యే ఉన్న టైంలోనే ఆ రోడ్డు మీద ఆలయ నిర్మాణం చేపట్టి, మరి అక్కడే ఆ రోజు కూడా చెప్పారు ఇక్కడ నిర్మాణం చేద్దామని. అప్పటి నుంచి ప్లేస్ కొనుక్కోవడం కానీ, అలా దాన్ని భద్రపరచుకోవడం కానీ ఎంతవరకు ఒక మంచి స్థాయిలో, ఎందుకంటే ఇది ఒక మంచి భవన నిర్మాణం చేయడానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు. ఈ రోజు ఆ భగవంతుడి అమ్మవారి సన్నిధిలో అమ్మవారి దయ వల్ల ఈ రోజు అది జరగడం జరిగింది. దానికి మరి ఇప్పుడే శివాజీ గారు చెప్పిన, మన బ్రదర్ సురేంద్ర చెప్పిన ఒక సంవత్సరం రోజుల్లోనే దీన్ని అందుబాటులో తేవాలని చెప్పి అందరూ కోరిక. అయితే ఈవేళ ఈ ప్రాంతంలో కూడా చాలా మంది పేదలు ఉన్నారు. మరి అందరూ తెలిసిన విషయమే. ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అంటే కొంతమంది టౌన్షిప్ స్టీల్ ప్లాంట్ ప్రాంతంకి వెళ్తున్నాం, కానీ ఇక్కడ ప్రైవేట్ భవనాలు అన్నీ కూడా చాలా కాస్ట్తో అద్దె రెంట్లకు కూడుకున్నాయి. కాబట్టి ఎందుకంటే మనం అంత మధ్యతరగతి కుటుంబాలు చూసుకొని మనం కూడా దానికి తగ్గట్టుగా మనం ఇవ్వగలిగితే, ఎందుకంటే ఈ ప్రాంతం కూడా ఇక్కడ పక్కన మా పెంటారా గారు ఉన్నారు పక్కనే, నిన్న అన్నారు మా ఏరియా అయితే బాగా బిజీ అయిపోతాడు అని. ఎందుకంటే ఇలాంటి గౌరీ సేవా సంఘం అందులో ఆధ్యాత్మికంగా ఎక్కువ ఉన్నది గవర్నర్ మన ప్రాంతాల వరకు వస్తారు, అందులో మీరు బాగా ఎక్కువ ఉంటారు కాబట్టి దీన్ని చక్కటి భవనం నిర్మాణం చేసి ఏదైనా పేదలందరికీ అందే విధంగా కృషి చేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఏదైనా సరే సహాయ సహకారాలు మేము అందిస్తాం. ఎందుకంటే ఈవేళ నేనే కార్పొరేటర్ కాబట్టి మీకు ఎటువంటి సాయం కావాల్సి నేను చేస్తానని చెప్పి తెలియపరచుకుంటూ, ఇందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ నా ఆర్థిక సాయం కూడా మీకు ఇస్తాను అని చెప్పి తెలియపరిచి సెలవు తీసుకుంటాను.